Telangana Times News స్వాగతం. సంగారెడ్డి జిల్లా పాశమైలారం పరిధిలో ప్రమాదం జరిగిన సిగాచి కెమికల్ ఫ్యాక్టరీని నవభారత్ నిర్మాణ యువసేన అధ్యక్షుడు మెట్టు శ్రీధర్తో కలిసి ఎస్సీ రైట్స్ ప్రొటెక్షన్ సొసైటీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, కన్జ్యూమర్ సొసైటీ రాష్ట్ర నాయకులు రుద్రారం శంకర్లు సందర్శించడం జరిగింది. భవిష్యత్తులో ఇటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని, అధికారులు నిరంతరం ఫ్యాక్టరీలను తనిఖీ చేయాలని ఎస్సీఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రుద్రారం శంకర్ డిమాండ్ చేశారు. నవభారత్ నిర్మాణ సే సేవా అధ్యక్షుడు మెట్టు శ్రీధర్ మాట్లాడుతూ, అతిపెద్ద పారిశ్రామిక వాడలో కనీస సదుపాయాలు లేకపోవడం, కంపెనీ యాజమాన్యాలు ఇష్టారీతిన వ్యవహరించడంతోనే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని, అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం ఇప్పటికైనా మేల్కొని బాధ్యులైన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని, బాధితులకు కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించి క్షతగాత్రులైన వారికి యాభై లక్షల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
నా పేరు రుద్రారం శంకర్, తెలంగాణ ఎస్సీఆర్పీ స్టేట్ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో వెంకటేష్, లింగం, రవీందర్, లక్ష్మణ్, డప్పు అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
పటాన్చెరు వివేకవంతమైనటువంటి పాశమైలారం గ్రామంలో ఏదైతే ఇష్యూ జరిగిందో ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇప్పటి వరకు మాకు తెలిసిన సమాచారం ప్రకారం ముప్పై ఆరు మంది చనిపోయారు. ఇంకా నూట నలభై మందిలో ఇంకా మిగతా వాళ్ళు కూడా ఇంకా ఆచూకీ తెలవలేదు. కనుక దీన్ని వెంటనే ఇది ఒక ఇప్పుడు జరిగినటువంటి ఈ పరిణామము ఇక్కడ ఉన్న కంపెనీ యొక్క యజమానం మరి యొక్క వాళ్ళ యొక్క కరెక్ట్ స్పందించినందువల్లనే ఇట్లా జరిగిందని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు మా సోదరుడు చెప్పినట్టుగా వాళ్లకు ఒక్కొక్కరికి ఎంతమంది చనిపోయినా, ఎంతమంది ప్రాబ్లం వచ్చినా ఒక్కొక్కరికి గవర్నమెంట్ వాళ్ళ యొక్క యజమానం, కంపెనీ యజమానాన్ని కరెక్ట్ ఎంక్వైరీ చేసి వాళ్ళ ఆస్తులు అమ్మి ఒక్కొక్కరికి కోటి రూపాయల చొప్పున వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి నేను గవర్నమెంట్ ను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా సీఎం గారికి, దామోదర్ రాజ నరసింహ గారికి మరి వాళ్ళకు ఒక రికమెండేషన్, వాళ్ళ యొక్క రిక్వెస్ట్ చేయడం ఏంటంటే ఇక ముందు ఇలాంటి యొక్క ఇట్లా జరగకుండా ముందు గవర్నమెంట్ ఆఫీసర్లను మీరు స్టడీ చేసినట్టయితే ఎక్కడ కూడా ఇట్లా జరగదని తెలియజేసుకుంటాను. జై భీమ్, జై భారత్.
నమస్కారం. నా పేరు మెట్టు శ్రీధర్. మరి ఈరోజు ఎస్సీఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు శంకరన్న గారితో కలిసి పాశమైలారంలో ఏదైతే దుర్ఘటన జరిగిందో సిగాచి పరిశ్రమను మరి సందర్శించడానికి రావడం జరిగింది. మరి వల్ల మేము తెలుసుకున్న లెక్కల ప్రకారం ఏంటంటే దాదాపు ఆ ఘటన జరిగిన సందర్భంలో నూట నలభై మూడు మంది ఆ స్థలంలో ఉన్నట్టు, ఇప్పటి వరకు ముప్పై ఆరు మంది మరి మరణాన్ని ధృవీకరించినట్టు మాకు తెలుస్తా ఉన్నది. మరి అలా ఈ వైఫల్యాన్ని కనుక చూసినట్టయితే మన కంప్లీట్ గా ఇక్కడ అధికారుల వైఫల్యం అనేది, కంపెనీ యాజమాన్య నిర్లక్ష్య వైఖరి అనేది కళ్ళకు కట్టినట్టు కనిపిస్తా ఉన్నది. ఎందుకంటే గత రెండు మూడు సంవత్సరాలుగా ఇట్లాంటి ఘటనలు కోకొల్లలుగా జరిగినప్పటికీ ఫ్యాక్టరీస్ కి డిపార్ట్మెంట్ కి సంబంధించిన ఏ అధికారి గిట మరి కరెక్ట్ గా కంపెనీని విజిట్ చేసి కంపెనీలు ఉన్న సౌలత్ లేనిది, మరి వారికి అందిస్తున్న మరి సౌలత్ లేదనేది దాన్ని వెరిఫై చేసి మరి వాళ్ళకు ఒక నోటీస్ ఇచ్చే పరిస్థితి లేదు. మరి అలా చనిపోయిన వ్యక్తులలో గిట ఎక్కువగా ఉత్తర భారతదేశానికి సంబంధించి మరి వాళ్ళు ఇక్కడ బతకాలే ఉపాధి కోసం అని చెప్పి పొట్ట చేత పట్టుకొని వచ్చి వారు మరి మాంసపు ముద్దలుగా మారిన సందర్భాన్ని మనం ఇవాళ వీడియోలల్లా, పేపర్ క్లిప్పింగ్లల్లా చూస్తా ఉన్నాం. ఇవాళ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫ్యాక్టరీస్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ గా మరి ఆ చట్టానికి నీళ్లు వదిలినట్టు కనిపిస్తా ఉన్నది. ఇవాళ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మినిమం వేజెస్ యాక్ట్ గిట కంప్లీట్ గా నీళ్లు వదిలినట్టు మరి ఏ కార్మికుడి గిట సరైన జీతభత్యాలు లేకుండా, ఈఎస్ఐ పిఎఫ్ లేకుండా గొడ్డు చాకిరీ చేపిస్తా ఉన్నారు. మరి కంపెనీలకు సంబంధించి గిట ఒక అంబులెన్స్ కానీ లేదంటే ఒక ఫైర్ సేఫ్టీ అథారిటీ కానీ ఎట్లాంటి భద్రతా ప్రమాణాలు పాటించకుండా వాళ్ళు పైసలు మిగిలబట్టుకోనికి మరి ఈ- ఈ యొక్క కార్మికుల ప్రాణాలను పణంగా పెట్టి మరి ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేని ఎవరైతే ఉద్యోగులు ఉంటారో వాళ్ళు నాన్ టెక్నీషియన్ ఉద్యోగులు, వాళ్ళకి జస్ట్ పని నేర్పించి ఎక్స్పర్ట్లు కాకుండా, ఇంజనీర్లు కాకుండా కేవలం ఎవరైతే పదిహేను వేలకు ఇరవై వేలకు పనిచేసే ఉత్తర భారతీయులతో ఇట్లాంటి పనులు చేపియడం వల్లనే ఈ మధ్య ఇట్లాంటి ఘటనలు అనేకం జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పటికైనా కానీ నేను ఈ ఫ్యాక్టరీస్ అధికారులను కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులను కానీ, మరి లేబర్ ఆఫీసర్లను కానీ ఒకటే వేడుకుంటున్నా, ఇప్పటికైనా ఈ పాశమైలారం, బొల్లారం, పటాన్చెరు పారిశ్రామిక వాడల్లో మరి మీ విధులను మీరు కరెక్ట్ గా నిర్వర్తించండి. ఏ కంపెనీలు కరెక్ట్ గా సరైన మరి గైడ్ లైన్స్ పాటిస్తున్నాయి, సేఫ్టీ మెజర్స్ పాటిస్తున్నాయి, కార్మికులకు వేతనాన్ని ఎవరు కరెక్ట్ గా ఇస్తున్నారు, భద్రతా ప్రమాణాలను ఎవరు పాటిస్తున్నారు అని చెప్పి ఇప్పటికైనా మీరు విజిట్ చేయాలని చెప్పి నేను భారీ పరిశ్రమల శాఖ మంత్రి గారిని, మరి అట్లాగే కార్మిక శాఖ మంత్రి గారిని, గౌరవ ముఖ్యమంత్రిని గిట నేను వేడుకుంటా ఉన్నా. ఇప్పుడు మేల్కోకపోతే మరి చేతులు కాలినాక ఆకులు పట్టుకొని ప్రయోజనం ఉండదు. కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రభుత్వ యంత్రాంగం అధికారులు కళ్ళు తెరిచి మరొకసారి ఇట- ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నేను వేడుకుంటున్నాను. ధన్యవాదాలు.